జస్ట్ 2 days back, 2 రోజుల క్రితం ఒక భీకరమైనటువంటి సాక్ష్యాన్ని నేను విన్నాను. చాలా వణుకు పుట్టించే సాక్ష్యం అనమాట. మన పరిచర్యతో కనెక్ట్ అయినటువంటి ఒక కుటుంబంలో ఆ కుటుంబ పక్షంగా జరిగినటువంటి కార్యం. సో వారు నాకు ఫోన్ చేసి నాకు చెప్పారు, సాక్ష్యం చెప్పారు. ఏంటి సాక్ష్యం అంటే, వారికి ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె 10th class అవుతా ఉంది. కొన్ని నెలలుగా సో ఆ అమ్మాయి వెంట ఒక కుర్రోడు పడుతున్నాడు. ఒక కుర్రవాడు, యవనస్తుడు, ఆ అమ్మాయి వెంట పడుతూ మాటి మాటికి ప్రతిరోజు, దాదాపుగా ప్రతిరోజు ఇబ్బంది పెడుతున్నాడంట. ప్రతిరోజు బైక్లో రావడం, ఆ అమ్మాయి చుట్టూ తిరగడం, ఈ చేత్తో కుడి చేత్తో బాగా రైజ్ చేయడము, యాక్సలేటర్ రైజ్ చేయడము, సౌండ్ చేయడము, అటెన్షన్ కోసం ట్రై చేయడము, తిప్పడము, చాలా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు 1-2 సార్లు చెప్పి చూశారు. చెప్పి చూసినా కూడా మేము భయపడం, ఏం చేసినా కూడా నేను మాత్రం ఇది చేస్తానే ఉంటా. సో అమ్మాయికి సంబంధించిన విషయం కదా, టకాని ఎవరు బయట పెట్టలేరు. బయట పెడితే అది ఏమవుతుందో సెన్సిటివ్ విషయం కాబట్టి ఎవరికి తెలియకుండానే ఆ బిడ్డ యొక్క తల్లి, తర్వాత బిడ్డ బాగా కొన్ని నెలలుగా బాగా నలిగిపోతున్నారు, బాగా నలిగిపోతున్నారు. మీకు అందరికి గుర్తూనే ఉంటుంది, జూన్ 13వ తారీఖున నేను స్కూల్కి వెళ్ళే పిల్లలందరి కొరకు స్కూల్స్ ఓపెనింగ్ అప్పుడు, రీఓపెనింగ్ అప్పుడు ప్రార్థన చేశాను. చాలాసేపు ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఏమేమి చెప్పాడో వాటన్నిటి కోసం నేను ప్రార్థన చేశాను. వాటిలో ఈ పాయింట్ కూడా నేను ప్రార్థన చేశాను. సో ఆ ప్రార్థన ఆ అమ్మాయికి ఎప్పుడు ఇబ్బంది అయినా కూడా సో ఆ ప్రార్థన వినడము, దేవునికి అప్పగించడము, ఇలా చేస్తూ చేస్తూ ఎవరికి చెప్పుకోకుండా, దిశ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు ఏం పెట్టకుండా, పోలీసులను ఆశ్రయించక, రాజకీయ నాయకులను ఆశ్రయించక, దేవునిని ఆశ్రయించడం, ప్రతిరోజు లైవ్ కార్యక్రమంలో చూడటం, ప్రతిరోజు లైవ్ కార్యక్రమంలో ఏకీభవించడం, ప్రతిరోజు నేను చెప్పినటువంటి ప్రతి మాట వినడం, ఆమెనని ఏకీభవించడం. సో కొన్ని నెలల నుంచి ఇలా జరుగుతుంది. ప్రతిరోజు స్తుతిస్తుంది, ప్రతిరోజు దేవునిని క్రమము తప్పకుండా ఆ ఇంటిలో స్తుతి జరుగుతూ ఉంది. ప్రతిరోజు లైవ్ క్రమంలో పాల్గొంటున్నారు కుటుంబ సమేతంగా. అండ్ ప్రతిరోజు కూడా వారు దేవుని స్తుతిస్తున్నారు. All of a sudden నేను చెప్పాను కదా, జూబిలీ జూలై అని చెప్పాను. విడుదల. ఎవరి నుంచి విడుదల? ఇలా సతాయించే వారి నుంచి విడుదల, బాధించబడే వారి నుంచి విడుదల. చాలా కాలం నుంచి ఏమండి రోదనకు గురైనటువంటి పరిస్థితి నుంచి విడుదల. జూలై మాసం జూబిలీ మాసం అని చెప్పేశాను. సో ఆ యొక్క వ్యక్తి, ఆ యవనస్తుడు ఈ కుటుంబాన్ని చాలా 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 ఇబ్బంది పెడుతున్నాడు. సమాజం అంతా నిజంగా బాగాలేదండి, బాగాలేదు సమాజం. పిల్లలు యవనస్తులు బాగలేరు, సోషల్ మీడియా బాగలేదు, పిల్లలు అస్సలు బాగలేరు, యవనస్తులు అస్సలు బాగలేరు. అబ్బాయిల గురించి జాగ్రత్త పడండి, ఇంకా అమ్మాయిలు ఉన్న వాళ్ళైతే మీరు చాలా జాగ్రత్త పడాలి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పాడు చేయాలనుకున్నటువంటి వారు కోకలు ఉన్నారు లోకంలో, పాడు చేయాలనుకున్నటువంటి వారు కోకలు లోకంలో ఉన్నారు. Those who have children, ఆడపిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు దయచేసి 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 ప్రతిరోజు ప్రతిరోజు కూడా ప్రార్థనలో పాల్గొనండి. ప్రార్థనే మనకు భద్రత, మన పిల్లలకు భద్రత, మన విజయానికి కారణము. ఎందుకంటే దేవుడు అపాయింట్ చేసినటువంటి టైం కదా అది. దేవుడు నియమించినటువంటి సమయాన్ని మనం గౌరవిస్తే ఆ మేలులన్నీ మనం పొందుకుంటాం. దేవుడు ఏర్పాటు చేసినటువంటి దాన్ని మనం గౌరవించకుండా మనకు దేవుని నుంచి రావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? మన కోసం దేవుడు మారడండి, మనమే మారాలి, మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. దేవుడు చేసుకోడు adjustments. We need to make adjustments. So వారు దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టి స్తుతిస్తూ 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 స్తుతిస్తున్నారు. మనం ఏం చదివాం? మనము ఆయన స్తుతించినప్పుడు, ఆయన నామాన్ని కీర్తించినప్పుడు, ఆయన నామాన్ని ఘనపరిచినప్పుడు నీ శత్రువులు నీకు లొంగిపోతారు. Praise is far more powerful than atom bomb. స్తుతించే వారి జోలికి పోతే ఇంక అంతే సంగతులు ఎవరైనా కూడా. ఆ రోజు నేను మామూలుగా మన ఆర్డర్ ప్రకారం వరుసగా చేస్తాను కదా, పౌలు ప్రార్థన చేస్తాం, తర్వాత వాక్యం చదువుతాం, స్తుతులు చేస్తాం. మధ్యలో పరిశుద్ధాత్ముడు ఎంటర్ అయిపోయి ఆయన టోటల్గా మార్చేస్తే ఆ రోజంతా దేవుడు పగ తీర్చుకుంటాడు, దేవుడు కొడతాడు, దేవుడు కొడితే అని అవి చెప్తున్నా. ఏంటమ్మా ఉదయకాలం అంతా ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి నేను అనుకుంటున్నా, కానీ దేవుడు చెప్పమన్నవన్నీ కూడా చెప్తున్నాను. ఆ రోజు జరిగిన విషయం ఏంటంటే సాయంకాలం, I think it's about evening, 4:30 గంటల సమయంలో జరిగిన విషయం ఏంటంటే, వాడు ప్లస్ ఇంకా ఇద్దరు ముగ్గురు బైకులు వెళ్తున్నారంట. ముగ్గురు బైకులు వెళ్తున్నారు. మీకు ఒక విషయం తెలుసా? Surgical Strike అంటే తెలుసా? Surgical Strike అని ఒకసారి మన భారతదేశం యుద్ధం జరిగినప్పుడు మన వాళ్ళు Surgical Strike చేశారు. Surgical Strike అంటే ఏంటంటే సర్జరీ చేసినట్లే. సర్జరీ చేయడం అంటే సపోజ్ ఒక గడ్డ ఉందనుకోండి, ఇప్పుడు కడుపులో ఒక గడ్డ, ఒక కణితి ఉంది కాబట్టి సర్జరీ అంటే అర్థం ఏంటంటే ఓపెన్ చేసి ఏమంటే వేరే అవయవాలు ఏమి కూడా డ్యామేజ్ కాకుండా ఏది అనవసరమైందో దాన్ని మాత్రమే తీసేస్తాం అన్నమాట. అర్థమైందా? ఏది అవసరమో దాన్ని మాత్రం, దాన్ని అందుకే దాన్ని ఆపరేషన్ అంటాం అనమాట. ఏది అనవసరమైందో దాన్ని మాత్రమే తీసేస్తాం. ముగ్గురు బైక్లో వెళ్తున్నారు, వీడు మధ్యలో కూర్చున్నాడు, ముందు డ్రైవ్ చేసేవాడు ఒకడు, వెనకల కూర్చున్నవాడు ఒకడు, మధ్యలో వీడున్నాడు. ఏ బండి వచ్చి కొట్టలేదు, ఎవరు వచ్చి కొట్టలేదు, వీళ్ళే పోయి డివైడర్కు గుద్దారు. డివైడర్కు గుద్దితే గుద్దినోడికి ఏం కాల, లాస్ట్లో కూర్చున్నోడికి ఏం కాల, మధ్యలో ఉన్నవాడికి ఏ చెయ్యితో ఇట్లా రైజ్ చేసినాడో చేయితో యాక్సిలేటర్ ఓన్ రైజ్ చేసేవాడు అంటండి. పాప ఏడ్చి ఏడ్చి పెట్టేది, రైజ్ చేసాడో ఆ చెయ్యి లేకుండా పోయింది వాడికి. ఎముక విరిగి బయటకు వచ్చింది. డాక్టర్లు చెప్పారంట బతకడం కష్టం అన్నారంట. బతకడం కష్టం, ఏడవాలా సంతోషించాలా? నేనైతే ఏమి ఏడవను. నేను మరీ అంత ఏమండి అంత రిలీజియస్ పర్సన్ ఏం కాదు. దేవుడు ఏం చెప్తాడు తెలుసా? నువ్వేమనొద్దు అంటాడు. ఆయన మూతి పళ్ళు రాలగొడతాడు, దవడ ఎముకలు ఇరిగిపోయేటట్లు కొడతాడు. పగ తీర్చుకున్నట నా పని, నాకు వదిలే, నువ్వు గమ్మగుండు. వాళ్ళు దేవునికి వదిలేశారు. మన పిల్లల గురించి దేవునికి వదిలేశారు. హల్లెలూయా. ఇటువంటి వ్యక్తులు సమాజంలో ఉన్నారు. మృగాలు ఉన్నారు, దయ్యం పట్టిన వాళ్ళు ఉన్నారు. ప్రేమ ఉండాలి, కానీ జ్ఞానంతో కూడినటువంటి ప్రేమ ఉండాలి. లేకపోతే హేబెల్లాగా మీ పిల్లలు చచ్చిపోతారు, మీ పిల్లలు పాడైపోతారు, అమ్మాయిల జీవితాలు పాడైపోతాయి. You praise God. దేవుని స్తుతించండి, వారు భద్రపరచబడతారు, వారి దేవదూతలు పనిచేస్తారు. దేవదూత మొత్తాడంటే ఇట్లే ఉంటుందన్నమాట. Surgical strike, surgical operation. అది చూడండి, ముందుడికి ఏం కాలేదు, వెనకొడికి ఏం కాలేదు, మధ్యడికి ఎముక బయటకు వచ్చేసింది. బ్రతకడమే కష్టం అంట. ఎవరు చెప్పాడండి? ఎవరు చెప్పాడు? ఏం పని? 20 సంవత్సరాల వాడికి ఏం పని? కాలేజీకి వెళ్ళి చదువుకొని, మట్సంగా చదువుకొని భవిష్యత్తు గురించి సరిగా వెళ్ళాలి కదా. ఏం చేస్తున్నారో వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించాలి కదా. తల్లిదండ్రులు పట్టించుకోరు, పిల్లలు ఏం చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో. నేను పెళ్ళైన తర్వాత నేను ఉద్యోగంలో చేరిన తర్వాత థర్డ్ హ్యాండ్ బైక్ కొన్నా, నా సొంత డబ్బులతో. నా డబ్బులు నేను సంపాదించుకొని నా జీతంతో పెళ్ళైన తర్వాత ఉద్యోగంలో చేరిన తర్వాత సొంత డబ్బులతో థర్డ్ హ్యాండ్ బైక్ కొన్నా. ఈ పొద్దు చదువు ఉండదు, క్షేమం ఉండదు, బైకులు కావాలి వీళ్ళకు. 1,00,000 రూపాయలు బైకులు కావాలా? బైకులు కావాలి సరే, ఏం చేస్తున్నారో తెలియదు చాలామందికి. ఇలా ఎవరైనా స్తుతించే వారి కుటుంబాల జోలికి వెళ్ళినా, అండ్ మరీ ఎస్పెషల్లీ ఆర్డీజే ఫ్యామిలీలో ఎవరైనా నాటబడినటువంటి కుటుంబాల జోలికి కానీ వారి పిల్లల జోలికి ఎవరైనా వెళ్ళినా, వారి పిల్లలను పాడు చేయాలనుకున్నా కూడా వాళ్ళకు మాత్రం చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. 1000 స్తుతుల్లో ఆఖరి 100 స్తుతులు వారికి వర్తిస్తాయి. వాక్యముకు చాలా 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 స్పెసిఫిక్గా తెలుసు, ఎవరిని కొట్టాలో తెలుసు, ఎక్కడికి వెళ్ళాలో వాక్యము కరెక్ట్ అడ్రస్ తెలుసు. నీ శత్రువుల అడ్రస్ వాక్యానికి తెలుసు, నీ శత్రువుల అడ్రస్ దేవదూతలకు తెలుసు. నీ పనేంటి? ఎవరిపైన పగ కక్ష పెట్టుకోవడం నీ పని కాదు. నీ పని ఏమిటి? ఆనందగానం చేయాలి. హల్లెలూయా. సంతోష గీతాలు పాడాలి. హల్లెలూయా. ఇటువంటివి కొన్నిసార్లు మీ పిల్లలు చెబుతారు, కొన్నిసార్లు కొంతమంది చెప్పలేరు. మీ పిల్లలు చెప్పలేరు, ఏమవుతుందో ఏమని భయపడుతూ ఉంటారు. వారికి దేవుని యొక్క భద్రత కావాలి. ఇలా మీరు స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు దేవుడు వారి చుట్టూ కంచెను కడతాడు, కంచెను కడతాడు. హల్లెలూయా. ఒకవేళ వీరు పగ తీర్చుకోవాలనుకుంటే పోయి కేసు పెట్టిండే వాళ్ళు, కేసు పెట్టి ఏవో చేసినప్పుడు వాడు ఒకవేళ మెంటల్ వాడైతే, వాడు సైకోగాడైతే, ఇంకా 24 గంటలు మన పిల్లల్ని ఏడ మనం చూసుకోగలం చెప్పండి? అందుకే దేవుడు కొడితే ఇప్పుడు రైజ్ చేయమనండి వాడిని, ఇప్పుడు బైక్ ఇప్పుడు రైజ్ చేయమని చెప్పండి. ఎవడైనా సరే మీకు ఎస్ఎంఎస్ ఇస్తూ సతాయిస్తున్నా కూడా, ఫోన్లు చేసి మీకు సతాయిస్తున్నా కూడా వాళ్ళకు ఫోన్లు ఉండవు. ఒకవేళ నోటితో, నోటి దూలతో, నోటి మాటలతో మిమ్మల్ని హింసిస్తూ, మిమ్మల్ని మాటి మాటికి ముడుతూ, మీ గురించి పాడు చేస్తూ, మీ గురించి చెడు ప్రచారం చేస్తుంటే, వారు చెడు ప్రచారం చేస్తానికి వారి నాలుకలు ఉండవు, నోరు ఉండదు.
నేను బెదిరించడం లేదు. మేమేం చేస్తాం? మనం ఏం చేస్తాం? ఆనంద గీతాలు పాడతాం. హల్లెలూయా, ఆనంద గీతాలు పాడతాం. దేవుని యొక్క తీర్పు ఎవరి మీదికి వెళ్ళాలో, ఎవరిని తాకాలో దేవునికి ఖచ్చితంగా తెలుసు. దేవునికి ఖచ్చితంగా తెలుసు. One of the powerful thing that happens when you praise God. నీవు దేవుని క్రమంగా స్తుతించినప్పుడు జరుగుతుంది అంటే, నీకు హానికరమైన వ్యక్తులు, నీ కుటుంబానికి హానికరమైన వ్యక్తులు, నీ పిల్లలకు హానికరమైన వ్యక్తులు, నీ పిల్లలకు 10 సంవత్సరాల తర్వాత హానికరం కాబోతున్నటువంటి వ్యక్తులు మిగలరు. హానికి, తెగులుకు, అపాయానికి, ప్రమాదాలకు చాలా దూరం అయిపోవాలి మనము. చాలా దూరం అయిపోవాలి. దూరము దేవుడు చేస్తాడు. ఎప్పుడు? స్తుతించినప్పుడు. హల్లెలూయా. ఎలా వెళ్ళావు మా స్కూల్కు అని మరుసటి రోజు అడిగితే సంతోషంతో, సమాధానముతో దేవుని స్తుతిస్తూ, అమ్మయ్యా కొన్ని నెలల తరబడి ఉన్నటువంటి సమస్య పోయింది. Jubilee, this is jubilee July, విడుదల. నా దేవుడు నా పక్షంగా కార్యం చేశాడు. నా పక్షంగా నిలబడినటువంటి దేవదూత కొట్టాడు, కొడతాడు కూడా. Very very careful to touch any believer. దేవుని యొక్క పిల్లలను దయచేసి వాళ్ళ జోలికి వెళ్ళొద్దండి.